Lovely straight drive.
Yes.
About that stroke.
4 4 4.
ఏమి జరిగినది?
4 కొట్టెను.
ఆహా.
Rally forward.
సరసమైన ధర, అద్భుతమైన ధార, ఎంత లాగినా అంతులేని చీర, కళామందిర్ కంచిపట్టు చీర, Ameerpet, Dilsukh Nagar, Kukatpally, Hyderabad.
Wow, wonder.
Please sir, ఇంకా అయిపోలేదు.
తక్షణ శక్తికి Glucon D.
Cut it. Okay.
You are a genius TNR. ఒక్క దెబ్బలో రెండు యాడ్స్. Superb, extraordinary.
Okay, cut it. మావయ్య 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 మావయ్య, 1,00,000 మందిలో ఒక్కడిని, 1,00,000 మందికి ఒక్కడిని. మీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా, నువ్వు సంపాదించమన్న డబ్బుకు డబ్బులు సంపాదించి పట్టుకొచ్చా. తలెత్తుకొని చెబుతున్నా, నీ కూతురు తల వంచి 3 ముళ్ళు వేస్తా, 7 అడుగులు నడిపిస్తా. సంపాదించడం మొదలు పెడితే ఏ బ్యాంకులో ఎంత ఉందో తెలుసుకోవడానికి వారం పట్టిద్ది. ముహూర్తం నువ్వు ఫిక్స్ చేసినా సరే, నన్ను ఫిక్స్ చేయమన్నా సరే, కళ్యాణ మండపం నువ్వు బుక్ చేసినా సరే, నన్ను బుక్ చేయమన్నా సరే, కార్లలో బంగాళాల్లో కాదు, కంటికి రెప్పలా చూసుకుంటా.
ఇంత తక్కువ సమయంలో అంత డబ్బు ఎలా సంపాదించావు? అల్లుడు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశాడు.
కేడిఎం లాంటి కలేజా ఉన్నోడు, ఏటీఎం లాంటి మనసున్నోడు, నా మాటని ఒప్పుకోరా?
అది
ఒప్పుకోండి.
ఒప్పుకో daddy please.
Okay,
thank you మావయ్య, thank you.
Thank you daddy, thank you.
ఇంకేంటల్లుడు, green signal ఇచ్చేసాడుగా, outdoor వెళ్ళి మంచి డ్యూట్ వేసుకోండి.
శ్రీదేవి, కంగ్రాచులేషన్స్ శ్రీదేవి.
అసలు షేక్ హ్యాండ్ మన సంప్రదాయమే కాదు, దానికి తోడు అరగంట సేపు ఊపుతూ కూర్చోవడం మంచిది కాదు, వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. మీరు కానివ్వండి.
కంగ్రాట్స్ నాగ్య.
That's good.
Congratulations.
Thank you.
Congratulations.
Thanks.
మీరు మిమిక్రీ బాగా చేస్తారంట కదా, మాకు శ్రీదేవి చెప్పింది.
చెప్పు.
ప్లీజ్ చేయండి, ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వద్దండి, ఇక్కడ బాగోదండి, ఈ రోజు బాగోదండి, నెక్స్ట్ టైం ఎప్పుడు చేస్తా.
చెయ్యి నాగ్.
నాకు నాగార్జున అంటే ఇష్టం.
అదొకటి ఉందా, చేస్తానండి. దేవి నా శ్రీదేవి, ఏం చేయమంటావు, ఎలా చెప్పమంటావు? నువ్వు నా ఎదురుగా ఉంటే నా మనసు సుర్రు సుమ్మైపోద్ది. Thanks అండి.
మరి బాలకృష్ణ.
ఉండండి ఉండండి. దేవి శ్రీదేవి, నువ్వు నా మనసు నిండా ఉన్నావు, మరిద్దరిని ఎవరూ వేరు చేయలేరు. ఇది కూడా తొడగొట్టి చెబుతున్నా.
Wow, fantastic.
పెట్టుకోకండి, హాస్పిటల్కి వెళ్ళాలి. పవర్ జూమ్ కళ్ళు తిరిగినా ఒళ్ళు బలిసిన కేటీఎక్స్ టాబ్లెట్స్.
వెరీ గుడ్ అన్న, టాబ్లెట్ నైస్ అనిపించుకున్నావు.
ఏమనిపించుకోవడం ఏంటో, నిన్నటి నుంచి ఒకటే కళ్ళు తిరుగుతున్నాయి. రాత్రి 2 వామిటింగ్స్ కూడా అయ్యాయి.
కంగ్రాట్స్, త్వరలో నువ్వు తండ్రి కాబోతున్నావు.
ఏయ్ తండ్రి ఏమో కానీ పేషెంట్ అవుతానని భయంగా ఉంది.
సారీ.
హాస్పిటల్ నుంచి హలో,
గుమ్మడి నర్సింగ్ హోమ్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పు దీప,
మీరు చేయించుకున్న టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి సార్.
అంత నార్మలే కదా?
అవన్నీ నేనెలా చెప్పగలను? డాక్టర్ గారిని కలవండి, ఆయనే చెప్తారు. వెయిట్ చేయండి.
డాక్టర్ గారు.
ఎస్, నేను డాక్టర్ గుమ్మడి మాట్లాడుతున్నాను. డాక్టర్ రావు గారికి ఫోన్ ఇవ్వండి. డాక్టర్ రావు గారు, నేను ఒక పేషెంట్ రిపోర్ట్స్ పంపించాను, చూశారా? అలాగా? ఛా, my God. నేను తర్వాత మాట్లాడతాను.
గుమ్మడి గారు.
డాక్టర్ గారు, హిమాలయ డ్రగ్స్ కంపెనీ నుంచి మిమ్మల్ని కలవడానికి ఎవరు వచ్చారండి.
హిమాలయ డ్రగ్స్ నుంచి వచ్చాడా? వాడిని హిమాలయాల నుంచి దూకి చావమని చెప్పరా. పోతురా, నేను అసలు టెన్షన్లో చస్తుంటే.
Okay sir.
Doctor గారు, నా రిపోర్ట్స్.
నీ రిపోర్ట్స్ గురించి ఇదిగో ఈ రిపోర్ట్స్, మందులు, వీటి గురించి ఆలోచించడం మానేసి ఎందుకు టెన్షన్ పడతావు?
అసలు ఏం జరిగిందో రిపోర్ట్స్ చూపించండి.
చూపించను. ఏం చేస్తావు? ఏ రిపోర్ట్స్ తీసుకుని ఫ్రేమ్ కట్టించుకుని మెడలో వేసుకుని తిరుగుతావా?
అది కాదు డాక్టర్, నిన్న నా నిశ్చితార్థం పార్టీలో నా కళ్ళు తిరిగాయి.
నిశ్చితార్థం రోజున కళ్ళు తిరుగుతాయి, పెళ్లి రోజున అరుంధతి నక్షత్రం కనిపిస్తుంది, శోభనం రోజున స్వర్గం కనిపిస్తుంది, పిల్లలు పుట్టిన తర్వాత నరకం కనిపిస్తుంది. ఇవన్నీ కామనే.
లేదు డాక్టర్, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, నాకు అనుమానంగా ఉంది.
నాగేశ్వరరావు, నన్ను అనుమానిస్తున్నావా?
అంటే
నేను ఇప్పటిదాకా 1,96,000 మంది పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చాను, ఒక్కరూ నన్ను అనుమానించలేదు.
అది కాదు డాక్టర్.
నాగేశ్వరరావు, జీవితంలో నయం కానివి రెండే రెండు జబ్బులు. ఒకటి అనుమానం, రెండు క్యాన్సర్.
అందుకే డాక్టర్ నాకు భయంగా ఉంది.
నాగేశ్వరరావు, నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావు. Think positively, live happily.
అంతేనా డాక్టర్?
అంతే.
వస్తాను గుమ్మడి గారు. ఇంత దూరం వచ్చాను, ఒక టానిక్ ఏదైనా రాసి ఇవ్వండి డాక్టర్.
నాగేశ్వరరావు,
పోనీ ఈ మాత్రలన్నీ ఇవ్వండి డాక్టర్ గారు.
ఏమిటే మాత్రం ఇచ్చేది ఏ జబ్బు లేకుండానే?
పోనీ ఎక్స్రే ఇస్తే ఒకటి జిరాక్ కాపీ తీసుకుని ఇస్తాను డాక్టర్ గారు.
నాగేశ్వరరావు, నీ పిచ్చితో నాకు మెంటలెక్కిస్తున్నావయ్యా. నీకే జబ్బు లేదయ్యా, నా మాట వినవయ్యా. నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో.
వస్తా డాక్టర్.
మంచిది నాగేశ్వరరావు.
బాయ్ డాక్టర్ గారు.
అలాగే నాగేశ్వరరావు, చూద్దాం నాగేశ్వరరావు.
మళ్ళీ కలుస్తాను డాక్టర్ గారు. ఉంటా డాక్టర్.
మంచిది నాగేశ్వరరావు.
కారు కీసు. ఓహో.
డాక్టర్ రావు గారు, అతనికి థింక్ పాజిటివ్లీ లివ్ హ్యాపీలీ అని చెప్పి పంపించాను. నీకు క్యాన్సరు, అది లాస్ట్ స్టేజ్లో ఉంది అని అతనికి నా నోటితో నేను ఎలా చెప్పగలను చెప్పండి? 6 నెలల్లో ఆరిపోయే దీపానివని అతనికి నా నోటితో నేను చెప్పలేకపోయాను డాక్టర్. అతన్ని మొదటిసారి చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది డాక్టర్. అందుకే సెకండ్ ఒపీనియన్ కోసం బ్లడ్ క్యాన్సర్లో స్పెషలైజ్ చేసిన మీ దగ్గరికి పంపించాను. కానీ అతను మీ దగ్గరికి వస్తే మానవతా దృక్పథంతో అతనికి ఈ విషయం చెప్పొద్దు డాక్టర్. దయచేసి ఈ విషయంలో డాక్టర్ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావయ్యా? వెళ్ళు వెళ్ళు నాగేశ్వరరావు. అబ్బో, నాకు రోజుకు ఒక నాగేశ్వరరావు తగిలితే చాలు. పాపం, ఎంతో మంచి భవిష్యత్తున్న ఈ కుర్రవాడు, జీవితంలో ఎంతో పైకి రావాల్సిన వాడు అర్ధాంతరంగా క్యాన్సర్తో చనిపోతున్నాడు. Sorry my boy, sorry.
బాధపడుకు దీప, స్పూన్కి ఎప్పుడు స్పాన్ ఉండదు. ఎంత గొప్ప వాచి అయినా ఏదో ఒక రోజు ఆగక తప్పదు. కింద ఉన్న వాళ్ళందరూ పైకి పోక తప్పదు. అంతా పైవాడి లీల. కాకపోతే ఈ రోజు నేను, రేపు నువ్వు, ఎల్లుండి మన డాక్టర్ గారు, అంతే. వెళ్ళొస్తా, సారీ, వెళ్తా.
3 రోజుల నుంచి జలుబుతో ముక్కు మూసినదే నేనేడుస్తుంటే నన్ను బాధపడద్దంటాడేంటి? పైగా ఎదవ ఫిలాసఫీ ఒకటి.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము.
బీహార్ ఆరోగ్య మంత్రి ఆనంద్ యాదవ్ ఈ రోజు ఆసుపత్రిలో కన్ను మూశారు. ఆయన సంవత్సరం నుంచి క్యాన్సర్ వ్యాధితో తీవ్రంగా పోరాడి కన్ను మూశారు.
ఈ విషయం శ్రీదేవికి చెప్తే
ఏంటి, నన్ను పెళ్లి చేసుకోవా? నీకేమైనా మెంటలా?
కాదు, క్యాన్సర్.
క్యాన్సరా?
అవును, బ్లడ్ క్యాన్సర్. 6 నెలల కంటే ఎక్కువ బ్రతక. ఈ 6 నెలలు నీ జ్ఞాపకాలతో అలా బ్రతికిస్తా. నా మాట విని ఇంకెవరన్నా పెళ్లి చేసుకో, ప్లీజ్ ప్లీజ్.
ఇంపాసిబుల్. ఈ విషయం పెళ్ళయ్యాక తెలిస్తే నిన్ను వదిలేసేదాన్నా?
నీ అదృష్టం బాగుంది కాబట్టి ముందే తెలిసింది. నన్ను మర్చిపో శ్రీదేవి, మర్చిపో.
చంపేస్తా నా మాట అన్నావంటే. చావైనా బ్రతికైనా నీతోనే కలిసి పంచుకుంటాను. I love you Nageswararao, I love you Nag.
Sridevi.
ఏంటన్నా ఏముంది తలనొప్పా?
తలనొప్పు నడుము నొప్పు కాదు, అంతకంటే పెద్ద జబ్బు
అంటే కొంప తీసి నీకు ఎయిడ్స్ లేదు కదా?
క్యాన్సర్.
You mean Gitanjali సినిమాలో నాగార్జున కొన్న జబ్బు?
ఎస్, 6 నెలల కంటే ఎక్కువ బ్రతకను.
అయ్యో, నీకు మొదటిసారి క్యాన్సర్ వచ్చిన సందర్భంగా నీకు నేను ఏం చేయలేకపోతానే.
కంట్రోల్
అయ్యో, నువ్వు వెళ్ళిపోతే నాకు దిక్కేవాడు, నాకు మందారు పోస్తారు, నా విషయాన్ని ఎవరు పెడతాడు, నాకు డబ్బు ఎవడిస్తాడు, నా కవితలు ఎవరు వింటారు?
కనకాంబరం, కంట్రోల్.
నో, ఈ నాలుగు దిక్కులు దిక్కులు అయిపోతాను. ఆకాశం అనాదైపోతుంది, భూమి బిడ్డలను తల్లి అయిపోతుంది.
నేను చచ్చేలోపు నువ్వు ఖచ్చితంగా గొప్ప కవి అవుతావురా.
నో, నీకేం కాదు. అవసరమైతే సెకండ్ డాక్టర్ దగ్గర ఒపీనియన్ తీసుకుందాం. దేశ విదేశాలు వెళ్దాం, అమెరికా వెళ్దాం, సింగపూర్ వెళ్దాం, థైలాండ్ వెళ్దాం, చక్కగా మసాజ్ చేయించుకుందాం, నైట్ క్లబ్ వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం. అవసరమైతే అప్పుడప్పుడు వైద్యం కూడా చేయించుకుందాం.
ఈ దేశం నుంచి దూరంగా వెళ్ళగలం కానీ చావు నుంచి దూరంగా వెళ్ళలేం కదా.
బాధల గోడ్రేజ్.
నేనంటే నీకెంత ఇదిరా? నో, ఏమ్మా ఏడుస్తున్నావు?
ఇంత ఆస్తిని ఎలా మెయింటైన్ చేయాలి, నీ బెడ్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఆ బెడ్ మీద ఎవరిని మెయింటైన్ చేయాలి, ఇంత డబ్బు నేను ఎలా ఖర్చు పెట్టాలి, నాకు అర్థం కావట్లేదు.
నువ్వు ఆస్తి గురించి ఆలోచిస్తున్నావు, నేను శ్రీదేవి గురించి ఆలోచిస్తున్నాను. శ్రీదేవి విషయం తలుచుకుంటేనే బాధ తన్నుకొచ్చేస్తుంది.
అంటే తనకు కూడా క్యాన్సరా?
నేను క్యాన్సర్తో పోయాక నన్ను మర్చిపోలేక ఎంత కుమిలిపోతుందో. నేనంటే గుండెల నిండా ప్రేమ పెంచుకొని జీవితాన్ని నాశనం చేసుకుంటుందో. అలాగే నా
బొంగేం కాదు, నీలాంటి తిరిగిపోతుంది తాగిపోతుంది.
చిత్తకర్త కుక్కగాడివి, లోఫర్ గాడివి, లఫంగా గాడివి, శ్రీదేవి నిన్నెలా ప్రేమిస్తురా?
నీ కంటి నేను ఎలా కనిపిస్తున్నాను రా?
నా కంటికి కాదు, శ్రీదేవి కంటికి అలా కనపడాలి. పనికి మానోళ్ళ, తాగుబోతులా, తిరుగుబోతులా, బోరంబోకు సంఘం ప్రెసిడెంట్లా బిహేవ్ చేయాలి. అప్పుడే నువ్వంటే శ్రీదేవికి అసహ్యం పుడుతుంది, నిన్ను దూరం చేసుకుంటుంది, ఇంకొకరిని హ్యాపీగా మ్యారేజ్ చేసుకుంటుంది. ఎలా ఉంది ఐడియా?